హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నేను మీ Rameshwariraj. సింపుల్ వేలా చికెన్ గోంగూర ఎలా చేసుకోవాలో టేస్టీగా చూపిస్తాను రండి. ఫస్ట్ అయితే ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ పెట్టుకున్న తర్వాతకి ఒక స్పూన్ అయితే ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ పోసుకున్న తర్వాతకి ఇందులో గోంగూర అయితే వేసుకోవాలి. గోంగూరనైతే నేనైతే ఒక చిన్న కట్ట తీసుకున్నా, ఎక్కువ తీసుకోలేదు, ఎందుకంటే ఇది పుల్లగా ఉంటుంది కాబట్టి చిన్న కట్ట తీసుకున్నా. చికెన్ అయితే 3.25 కిలోలు. 3.25 కిలోలు అంటే 3 కేజీలు అనుకున్నారు, అర కిలో మీద పావు కిలో. దీన్ని అయితే ఇట్లా వేపుకోవాలి నూనెలా. గోంగూరను అయితే ఇట్లా మెత్తగా కానియాలి. ఇలా నుంచి వాటర్ అన్నీ బయటకు వచ్చినాయి చూడండి. ఈ వాటర్ మొత్తం ఇంకిపోయేదాకా ఇట్లా మెత్తగా చేసుకోవాలి. ఓన్లీ ఆకులే వేసుకోవాలి, కట్టెలు గిట్టెలు వేసుకోవద్దు, మంచిగా ఉండదు. ఆకులు అయితే మంచి టేస్ట్ ఉంటుంది. మెత్తగానైతే ఉడికింది గోంగూర. చూడండి ఎంత మెత్తగా అయిందో, ఎంత మెత్తగా చేసుకోవాలి. గోంగూరనైతే ఒక బౌల్లోకి తీసుకుంటున్నా. ఇదే ప్యాన్లో ఆయిల్ పోసుకుంటున్నా. 2 స్పూన్లు ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ పోసుకొని స్పీడ్ పెంచేసి నూనెనైతే హీట్ కానివ్వాలి. నూనె హీట్ అయిన తర్వాతకి 2 బగారాకులు, ఒక ఇలాచి, 2 లవంగాలు, ఒక దాల్చిన చెక్కనైతే ఇందులో వేసుకుంటున్నా. మంచి టేస్ట్ వస్తుంది కూర. ఈ స్పైసెస్ వేసిన తర్వాతకి ఉల్లిగడ్డనైతే ఇందులో వేసుకుంటున్నా. పచ్చిమిర్చి కూడా వేసుకోవచ్చు, కాకపోతే నేనైతే స్కిప్ చేస్తున్నా, ఎందుకంటే నా దగ్గర లేదు కాబట్టి. మీరైతే పచ్చిమిర్చి కూడా వేసుకోండి. ఉల్లిగడ్డనైతే గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేపుకోవాలి. చాలా ఉల్లిగడ్డలు వేసిన, ఎందుకంటే గ్రేవీ రావాలని కూర.
ఉల్లిగడ్డలు అయితే గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చినాయి. వచ్చేదాకా వేపుకున్న తర్వాతకి పెద్ద సైజు టమాటా ఒకటి ఇగో ఇట్లా కట్ చేసుకొని వేసుకోవాలి. ఒక్కటే టమాటా వేసుకుంటున్నా. దీన్ని అయితే 2 మినిట్స్ పాటు మూత పెట్టి ఉంచాలి. టమాటా అనేది మంచిగా ఉడుకుతుంది. మూతనైతే తీసుకుంటున్నా 2 మినిట్స్ తర్వాతకి. తీసుకొని ఇందులోనైతే కొంచెం అంత పసుపు వేసుకుంటున్నా, పావు టీ స్పూన్ పసుపు వేసుకొని అల్లం వేసుకొని కలుపుకుంటున్నా. పచ్చివాసన పోయేంత వరకు కలుపుకోవాలి. పచ్చివాసన పోయేంత వరకు కలుపుకున్న తర్వాతకి ఇప్పుడైతే చికెన్ వేసుకుంటున్నాం. ఇదైతే 3.25 కిలోల చికెను. 3.25 కిలోల చికెన్కి ఒక కట్ట గోంగూర. చికెన్ అయితే ఫ్రెష్గా కొట్టించుకొని స్కిన్ లెస్ చేపించుకొని తెచ్చిండు మా రాజు అయితే. చికెన్ని కలుపుకోవాలి. చికెన్ వేసుకున్న తర్వాతకి దీనికి పసుపు, అల్లం, ఉల్లిగడ్డలు మొత్తం కలిసేలాగా కలుపుకున్న తర్వాతకి 2 స్పూన్స్ ఉప్పు వేసుకోవాలి. మీ టేస్ట్కి తగ్గట్టు వేసుకోవాలి ఉప్పు అయితే. నేనైతే 2 స్పూన్స్ వేసుకుంటున్నా. 2 స్పూన్స్ వేసుకొని మూత పెట్టిన తర్వాతకి ఫ్లేమ్ని అయితే మీడియం ఫ్లేమ్లోకి మార్చుకున్నా. స్పీడ్ కాకుండా మీడియంలో పెట్టిన. ఒక 5 మినిట్స్ తర్వాతకి అయితే మూత తీసి చూస్తున్నా. వాటర్ అయితే ఇట్లా రిలీజ్ అవుతాయి.
3 స్పూన్స్ అయితే వేసుకుంటున్నా కారం, ఎందుకంటే చికెన్ కదా కొంచెం కారం ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. కారం వేసుకొని కలుపుకున్న తర్వాతకి ఒక చిన్న గ్లాస్ వాటర్ అయితే పోసుకోవాలి, ఎందుకంటే చికెన్ బాగా ఉడకాలి కదా, అందుకోసమని చిన్న గ్లాస్ వాటర్ అయితే పోసుకుంటున్నా. కలుపుకొని ఇక మూత పెట్టుకొని మళ్ళీ 5 మినిట్స్ అయితే ఉడకనియాలి కూరని. చూడండి థిక్ కన్సిస్టెన్సీ ఎట్లా వచ్చిందో. 5 మినిట్స్ తర్వాతకి అయితే తీసుకొని చూసిన చికెన్ అయితే ఎట్లా అయింది. ఇప్పుడైతే గోంగూర వేసుకుంటున్నా చికెన్లో. గోంగూర వేసుకొని కలుపుకోవాలి ఇలా కలిసేటట్టు మొత్తం. గోంగూర అయితే తక్కువ అయింది, ఎక్కువ పుల్లగా ఉంటుందని అనుకున్నా కానీ తక్కువ అయింది చాలా. గోంగూర వేసుకున్న తర్వాతకి హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి అయితే వేసుకుంటున్నా. పావు టేబుల్ స్పూన్ గరం మసాలా వేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకొని అయితే మూత పెట్టుకుంటున్నా. ఒక 2 మినిట్స్ ఉడకనిస్తాను దీన్ని. మూతనైతే పెట్టుకున్నా, ఒక 2 మినిట్స్ అయితే ఉడకనిస్తున్నా. ఉడకనిచ్చిన తర్వాత ఇప్పుడైతే లాస్ట్కి కొత్తిమీర వేసుకోవాలి కాబట్టి కొత్తిమీర అయితే కట్ చేసుకుంటాను. 2 మినిట్స్ తర్వాతకి మూత తీసుకొని కొత్తిమీర అయితే చల్లుకుంటున్నా. కొత్తిమీర చల్లుకొని కలుపుకొని బంద్ చేసుకోవాలి. కొత్తిమీర వేసుకున్న తర్వాతకి అయితే ఒకసారి కలుపుకోవాలి. మళ్ళీ కొత్తిమీర కూరలంతా కలిసేటట్టు కలుపుకొని ఇక కూర మీదనైతే మూత పెట్టుకొని గ్యాస్ అయితే ఆఫ్ చేసేసుకోవాలి. ఈ కూర చపాతీలకైనా అన్నంలకైనా చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. బాయ్. మరిన్ని వీడియోల కోసం అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. బాయ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.